Hi hello friends, welcome back to N M Mouni Vlogs. ఏదైనా చిన్న ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం అంటే సర్వపిండి ఎవరు గెలుస్తారు చూడాలి. బెట్టింగ్ ఏంటి?
వినాయక చవితి రోజు గెలిచిన వాళ్ళు లడ్డు తింటారు.
గెలిచిన లడ్డు తినుడు గబన్ ఏముండే చక్కగా చెప్పి ఇక. అందరు తింటారు లడ్డు, ప్రసాదం అది. నువ్వు ఒక్కరే తింటా అనుకుంటున్నావా?
మరి ఇప్పుడు ఏం చేద్దాం? నేను ఒక్కనే తిందాం అనుకుంటా.
సరే నేను ఒక్కరికి అయితే తిను, ఓకేనా? బెట్టింగ్ ఛాలెంజ్.
అదేనా బెట్టి? ఏ అదే
నీకు ఎన్ని ఓడిపోయినా గెలిచినా నాకేం వద్దు, నువ్వు ఒక్కదాని అయితే లడ్డు తిను.
ఎందుకు అట్టి అన్నది ఎందుకు ఓవరాక్షన్ చేస్తాను? నువ్వు అనుకున్నావు అన్న స్టైల్ చేసేదాన్ని.
లేకుంటే నీ స్టైల్ ఏం చెప్తలేను నీకంటే.
మరి ఏం చేస్తాను? నేను ఏదో జోక్ అన్నా.
పూజ అయినా పూజ పెట్టిన నుంచి దాన్ని తింటావు నువ్వు.
లడ్డు అని ఒక్కరు తింటాడా? నేను ఎప్పుడు తిన్నా?
అబ్బా ఎవరి గురించి ఆలోచించవు.
సరే కానీ బెట్టేంటి చెప్పనా? వచ్చే దసరా ఉంది కదా పండుగకు,
మరీ గంట పెద్ద పెట్టకు,
మరి ఇప్పుడు ఇక నువ్వే పెట్టి నాకు తెలియదు, నువ్వేదంటే అదే
ఏం లేదు. తిన్నాక గెలిచిన వాళ్ళు చూద్దాం.
గట్టు ఉన్నది.
కెమెరా తీసుకో.
నువ్వు గెలిస్తే నేను గెలిస్తే క్యాన్సలా?
క్యాన్సర్ సరే చేసి
నువ్వు ఇంట్లో చేసి పెట్టు, ఓకేనా? ఏం చేసి పెడతావు?
అంటే పన్నీర్ బటర్ మసాలా
నేను అదే అందాం అనుకున్నా.
నీకు అదే ఇష్టం కదా, ఓకేనా?
సరే ఓకేనా? నువ్వు గెలుతున్నామో నువ్వు గెలుతున్నామో కన్నారు, నేను గెలుతున్నా పన్నీర్ బటర్ మసాలా.
లెంత్ చేయకు వీడియో.
మొత్తం ఈజీ ఫాస్ట్గా తినాలా?
ఫాస్ట్ అయినా మొత్తం మడత పెడుతున్నావు. సరే ready, one two three start go.
start
Tumble తీయవా?
ఈసారి ఓకేనా? నోట్లో నోరా?
శివ కూడా తిరుగుతున్నా. నీ సొన్నం వచ్చింది, టేస్ట్ మంచిగా ఉంది. బటన్ వస్తున్నా గెలవాలని చిన్నగా పెట్టించిన సరిపిండి. నమ్మకం లేదా? వీడియో ఆన్ చేసిన లేదు, గుర్తులేదు.
తినే. ఫుల్ డేస్ అవుతుంది మన ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకో. అందరూ మన ఫుడ్ ఛాలెంజ్ లెక్క లేదంటారు.
అందుకే ఫుడ్ ఛాలెంజ్ చేసాం. నువ్వు మెల్లగా తాత్కాలికంగా పెళ్ళి షూట్లో వేసినట్టు.
నోట్లో కూడా ఏమి ఉండదు. అమ్మా మొత్తం మింగాలి. నవ్వు పుచ్చుకున్నట్టు కాదు,
నూనె ఆ విధంగా చిన్న దాచిపెట్టినావా?
వీడియో తీసుకో తెలుసుకో. నవ్వుతున్నావు, నోట్లో దాచిపెట్టాను.
కంప్లీట్ కంప్లీట్.
కొంచెం మిగిలింది.
ఓడిపోడు ఓడిపోలే కొంచెం మిగిలిన కానీ పన్నీర్ బటర్ మసాలా.
ఒక్క నిమిషం ఆగు, మాట్లాడదాకా కూడా ఆగాలన్నట్టు. ఆగ.
మాట్లాడు, తిన్నాక మాట్లాడు.
నాకు కింద పడ్డది. మా వీడియో నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మా వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, మిస్ కాకుండా. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ కూడా వేసుకోండి.
నైట్ పన్నీర్ బటర్ మసాలా.
పాలు తెచ్చుకుంటే ఎత్తా.
ఆ,
అగో పాలైనా నేను చెత్త.
సరే సరే సరే, తెత్తా, తెచ్చుకుంటా, తెత్తా, తెచ్చుకుంటా.
నిమ్మకాయ తెచ్చుకో, పన్ పాలు తెచ్చుకో, అలా మసాలాలు తెచ్చుకో, వండి పెడతా, ఓకేనా?
ఓకే. నీకు మళ్ళీ అసలు నేను ఓడిపోయి ఉంటే నువ్వు బండి తెచ్చుకో, బెటర్ పంపించుకో తీసుకోండి అంటే అయిపో కదా.
ఇట్లా మనం గోవా కూడా పోతాం కదా మంచిగా.
అంతే, మంచిగా.
ఓకే, బాయ్ చెప్పు. Bye Friend, bye friends.
bye. Like కొట్టుర్రి.
అవ్వా.